సభకి నమస్కారం. చాలా సంతోషం. ఈవినింగ్ నుంచి చూస్తున్నాం. ఈ నిర్వాహకులంతా చాలా శ్రమ పడ్డారు, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. మీరు ఎన్నో సముద్రాలు దాటి ఇక్కడ దాకా వచ్చి ఎంతకాలం నుంచో జీవనోపాధి గడుపుతూ ఇంత దూరాలు ఉన్నా కూడా మన తెలుగు భాష మీద మీ మమకారం, మన కళలు, సంస్కృతిని, సాంప్రదాయాల్ని పోషించటం, దాంతోపాటు అన్న ఎన్టీ రామారావు గారు మహోన్నతమైనటువంటి వ్యక్తి, శకపురుషుడు, యుగ పురుషుడు, అవతార పురుషుడు, భగవత్ సమానులు అన్నమాట. ఆయన సినీ వజ్రోత్సవం సందర్భంగా మీరందరూ ఇక్కడ కలుసుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మనం జనరల్గా చరిత్ర తెలుసుకుంటూ ఉంటాం, తెలియజేస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం పిల్లలకి కానీ భావితరాలకు కానీ. అందులో రామాయణం, మహాభారతం మన ఇతిహాసాలు పిల్లలందరికీ తెలియజేస్తుంటాం, మనం కూడా ఆచరిస్తుంటాం. అలాంటిది రామాయణ మహాభారతాలు రాముడు కృష్ణుడు ఎంత ఉన్నతమైనటువంటి మనకి ఆదర్శమో, ఎన్టీ రామారావు గారు అలానే ఎన్టీ రామారావు గారు కూడా అంతటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఎలా అంటే ఆయనకి ఆయనే సాటి. ఆయన చరిత్ర కూడా మనం తెలుసుకోవాలి, పిల్లలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. వారి చరిత్ర భావితరాలకు తెలియజేయటం కోసమే మేము లైక్ మైండెడ్ 15 మంది వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి ఫ్రెండ్స్ కలిసి NTR literature and global networking committee ఏర్పాటు చేశాం. అప్పటి నుంచి గతంలో మీరు చూశారు, అన్నగారి శత జయంతి విజయవాడలో రజనీకాంత్ గారు, బాబు గారు, బాలయ్య గారు, అన్నగారి తొలితరం కుటుంబం అందరినీ ఆహ్వానించి అక్కడ మనం కార్యక్రమం చేశాం. ఆ తర్వాత హైదరాబాద్లో ఖైతలాపూర్ గ్రౌండ్స్లో సినిమా కుటుంబాలందరినీ, రాజకీయ పార్టీల ప్రముఖులందరినీ, బాబు గారిని, బాలయ్య గారిని, దానిలో మా రామకృష్ణ బాబు గారు కూడా ప్రధానమైన పాత్ర పోషించారు. నాకు అడుగడుగున సహకరించారు.
ఆ కార్యక్రమాలు రెండు చేసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా అన్నగారు మనకి దూరమై దాదాపు 30 సంవత్సరాలైనా దూరమై ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఒక వ్యక్తికి అంత మహోన్నతమైన విధంగా శత జయంతి జరగటం రాజకీయాల్లో కానీ సినిమాలో కానీ ప్రపంచంలో ఎవరికీ జరగలేదు. అంత గొప్పగా జరిగింది. అంటే ఆయన ప్రజల గుండెల్లో చిరస్థాయిగా స్థానం సంపాదించాడు, నిలిచి ఉన్నాడు మహానుభావుడు. ఎందుకు అంటే సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ ఆయన చరిత్ర మనం ఒకసారి మననం చేసుకోవాలి. సినిమాలో ఆయన మన దేశం అనే సినిమాతో ప్రారంభించాడు. రాజకీయాలు తెలుగుదేశం పార్టీతో ప్రారంభించారు. మీరు చూడండి, అది యాదృచ్ఛికమో మరి ఏమిటో కానీ ఎంత అర్థవంతమైనటువంటి విధానం. మన దేశం సినిమాతో సినిమా రంగం, తెలుగుదేశం పేరుతో పార్టీ పెట్టి ఆయన ప్రజల్లో చెరగని ముద్ర వేశాడు. వితంతువులు, వృద్ధులు, వీళ్ళు సమాజంలో అవకాశాలు తక్కువగా ఉన్నవాళ్ళు, వీళ్ళ సమస్య మీద కూడా ఎన్టీ రామారావు గారు ఆలోచించి పెన్షన్ ఇచ్చారు. ఆ రోజు ఆయన రోజుకు రూపాయి చొప్పున నెలకు 30 రూపాయలు పెన్షన్ ఇస్తే ఆనాటి బడ్జెట్ లెక్క ప్రకారం ఈ రోజుకి 6,600 రూపాయలకు సమానం. ఈ రోజు ఏ ప్రభుత్వం అయినా భారతదేశంలో 6,600 రూపాయలు పెన్షన్ ఇస్తుందా అండి? ఎక్కడా ఇవ్వలేకపోతున్నా. అంటే పేదోళ్ళకి మన ప్రభుత్వాలు ఇచ్చే వాటా అన్నగారు ఇచ్చినంత ఇవ్వలేకపోతున్నారు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో 4,000 రూపాయలు ఇస్తున్నాడు. ఇంకెక్కడ భారతదేశంలో పేదోళ్ళని ఇంత పెద్ద ఎత్తున ఆదుకోవటం లేదు. ఇలా రామారావు గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు చాలా చేశాడు. ఈరోజు నీట్ కార్యక్రమం పెట్టి అందరికీ కూడా లేని పేదవాళ్ళకి కూడా చదువుకునే అవకాశం, గురుకుల పాఠశాలలు అన్నీ ఎన్నో ఉన్నాయి. మీ అందరికి కూడా మహాపురుషుని మైలురాళ్ళు అని రాసి ఆ బుక్ మీ అందరికి కూడా ఇవ్వాల్సిందిగా ఇక్కడికి పంపించాం. బహుశా ఇచ్చుంటారు బుక్, ఇంకా డిస్ట్రిబ్యూషన్ మర్చిపోయారు అయితే ఇవ్వండి. యా పంపించాము. అందులో ఆయన సినిమాల్లో చేసిన హైలైట్స్ చెప్పాలంటే తెల్లారిందాకా చెప్పొచ్చు ఎన్టీ రామారావు గారి గురించి, కానీ కాలాతీతం అయిపోతుంది. అందువలన మీరంతా అలసిపోయి వచ్చారు. ఇవాళ వర్కింగ్ డే, రేపు ఎనీవే హాలిడే కనుక ఆ బుక్ మీరు అధ్యయనం చేసి అందులో ఉన్న మంచి కార్యక్రమాల్ని మీ పిల్లలకి భావితరాలకి తెలియజేయండి. చెప్పగలిగిన వాళ్ళు ఉంటే ఇవాళ రేపు సోషల్ మీడియా పెద్ద ప్రచారాస్త్రం కనుక మీరు సోషల్ మీడియాలో మీ అభిప్రాయాలు చెప్పండి అన్నగారి గురించి.